సమాజంలో ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్ అన్నారు. మద్దిరాల గ్రామానికి చెందిన జక్కుల సైదమ్మ యాభై సంవత్సరాలు అనారోగ్యంతో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అత్యవసరంగా బి పాజిటివ్ రక్తం అవసరం కాగా కుటుంబ సభ్యులు జిల్లా బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్ను సంప్రదించారు.
సమాజంలో ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్ అన్నారు. మద్దిరాల గ్రామానికి చెందిన జక్కల సైదమ్మ యాభై సంవత్సరాలు అనారోగ్యంతో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అత్యవసరంగా బి పాజిటివ్ రక్తం అవసరం కాగా కుటుంబ సభ్యులు జిల్లా బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్ను సంప్రదించారు. దీంతో కృపాకర్ తన స్నేహితుడైన సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎంజీ రోడ్డుకు చెందిన కందగట్ల అనిల్ది బి పాజిటివ్ రక్తం అని తెలుసుకుని వెంటనే ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లి అనారోగ్యంతో బాధపడుతున్న సైదమ్మకు బి పాజిటివ్ రక్తాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రక్తదానం చేయాలని కోరగానే స్నేహితుడు అనిల్ వెంటనే ఆసుపత్రికి వచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. ఆరోగ్యవంతులు నెలకు ఒకసారైనా రక్తదానం చేయవచ్చని, మీరు ఇచ్చిన రక్తం ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడుతుందన్నారు. ప్రాణాపాయ సమయంలో రక్తం అందక ఎంతోమంది ప్రాణాలు వదిలేస్తున్నారని, మీరు ఇచ్చిన రక్తం వారి ప్రాణాలను కాపాడుతుందన్నారు. అడిగిన వెంటనే రక్తదానం చేసిన కందగట్ల అనిల్కి స్పందించిన జిల్లా బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్కు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.